గోవింద గోవింద.
శ్రీ మహావిష్ణోః
శ్రీ మహావిష్ణోః ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ
ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ
ఇంద్రాపుత్రగ్నీం లక్ష్మ్యంతామస్యై సవితస్సువా.
పెద్దలు ఇక్కడ ఉండేటువంటి భక్తవత్తులు అర్చక శ్రేష్ఠులకు తాంబూల కార్యక్రమాన్ని ఇస్తున్నారు. ఆ
మమ ఇష్ట
మమ
ఇష్ట కామ్యార్థ
కామ్యార్థ ఫలసిద్ధ్యర్థం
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 రాజద్వారే రాజముఖే సర్వదా సర్వత్ర రమణ గోవింద.
రాజద్వారే రాజముఖే సర్వథా
గోవింద శ్రీరామ రామ రామేతి రమే రామ పారిజాతం శ్రీ వెంకటేశం శ్రీ తిరుమల నాయకం వా. అనంత నామధేయ, ఎన్నో రకరకాలైనటువంటి నామధేయములు కలిగిన.
శ్రీనివాసాయ
శ్రీనివాసాయ తే నమః.
తే నమః. శ్రీ.
బ్రహ్మ కడిగిన పాదం పాద్యం, బ్రహ్మ కడిగిన పాదం. కర్మాణి పుష్కరయతో భవాని వస్వతే ఇంద్రస్య యుద్ధస్య
తద్విష్ణో పరమం పదగో దదాతస్యందశోరయः వివేకచక్షురాతతౌ తద్విప్రాసో విపన్నవో జాగృతాం సత్వమిందతే.
కృష్ణాయ పరమం పదం.
येन భూతకరవిరత్వాణి येन పవిత్రేణ శుద్ధేన పూర్ణాః అతిపాత్మానమరాజత్వరే లోకస్య ద్వారమర్చిమత్పవిత్రం
లోకే సుజగాం దదాతు. లోకే సుజగాం దదాతు.
స్వామివారి యొక్క పాదపద్మములు కడిగేటువంటి దృశ్యం. కాళ్ళు కడిగి కన్యాదానం చేయమన్నారు. వరుని యొక్క కాళ్ళు మామగారు కడుగుతుంటారు. ఇది ఋషి ధర్మం. పెద్దలు నిర్మించినటువంటి ధర్మ ప్రకారంగా కార్యక్రమాన్ని చెయ్యాలి. స్వామివారి యొక్క పాదపద్మములు కడిగినటువంటి ఆ పాలను ఇక్కడ కూర్చున్నటువంటి భక్తాది వర్గానికి
సమర్యమాసం భగో నో నినీయాత్ సంజాస్పత్యగం సుయమమస్తు దేవాః. అభ్రాదృగ్ధీం వరుణావదిగ్ధీం బృహస్పతే.
అనంత నామధేయ, ఎన్నో రకరకాలైనటువంటి నామధేయములు కలిగినటువంటి ఎంతో మంది భక్తులు విచ్చేశారు. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఆశాంతం కళ్యాణాన్ని వీక్షించి, స్థలాభావం మనం చెప్పలేం, ఎంత స్థలమున్నా భక్తులకు చాలదండి. తిరుపతిలో కూడా జరుగుతుంటే నుంచుంటుంటారు, మనం ఏం చేయలేము దాన్ని. అందువల్ల ఒక్కసారి భగవదనుగ్రహం మీకు కావాలి అని చెప్పి మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా దాతలు ఈవో గారు, ఎంతో మంది, ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి నలుగురు కావాలి అన్నారు. ఉభయ
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత 54 సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ NABH చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల. Doctor G Kondareddy dental studio. Doctor G Divyareddy certified Invisalign provider, MDS, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో 23 సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో 100% సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి 24 గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు EHS cashless treatment సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, children's park road, Nellore.